ఇండియన్ నేషనల్ ట్రేడ్‌యూనియన్ కాంగ్రెస్ ఐఎన్‌టియుసికి ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదని, కేవలం కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసే ఒక స్వతంత్ర యూనియన్ అని ఐఎన్‌టియుసి జిల్లా అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఐఎన్‌టియుసి రాజమహేంద్రవరం సిటీ అధ్యక్షునిగా కార్మిక రంగంలో సుమారు ఇరవై సంవత్సరాలు అనుభవం ఉన్న మట్టా శివకుమార్ గౌడ్ని నియమించినట్లు ఆయన ప్రకటించారు. స్థానిక కంబాల చెరువు మెగా ఫంక్షన్ హాల్లో ఈ రోజు జరిగిన మీడియా సమావేశంలో ఆయనకు నియామక పత్రాన్ని అందచేసి అభినందించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి గంగాధర్ మాట్లాడుతూ, గతంలో ఐఎన్‌టియుసి కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎక్కువగా పనిచేయడం వల్ల కాంగ్రెస్ అనుబంధ యూనియన్ అన్నట్లుగా భావించారని, అయితే ఐఎన్‌టియుసి జాతీయ అధ్యక్షుడు సంజీవరెడ్డి ఈ మేరకు స్పష్టత ఇచ్చారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ లేబర్ సెల్ ఆ పార్టీతో అనుబంధంతో పనిచేసేదని వివరించారు. అదేవిధంగా ఐఎన్‌టియుసి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల ఆర్గనైజింగ్ కార్యదర్శి టి నారాయణరావు మాట్లాడుతూ, అసంఘటిత, సంఘటిత రంగ కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా ఐఎన్‌టియుసి పనిచేస్తుందని, కార్మికులకు ఎటువంటి ఇబ్బంది ఎదురైనా వాసంశెట్టి గంగాధర్ ఆధ్వర్యంలో దాన్ని పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు. ఈ సందర్భంగా మట్టా శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ, ఐఎన్‌టియుసి జాతీయ అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్ సారథ్యంలో ఐఎన్‌టియుసిని బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో కాంక్రీట్ వర్కర్స్ యూనియన్ నాయకులు అప్పన శ్రీనివాస్, నాగు, కంచే అప్పన్న, నర్గాన వెంకట్ గౌడ్, దిరిశాల మాచిరాజు, మంచాల సుబ్రహ్మణ్యం, ఎం వెంకట్, బి నాగేశ్వరరావు, వారాది నాగబాబు, వెల్లిగట్ల శ్రీనివాస్, లంకా రామానాయుడు, బలరాం తదితరులు పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ.
చేతులు పైకి రానివ్వండి. అది కూడా ఇచ్చేయండి, అది కూడా. ఆ, ఓకే. అది ఆయన పట్టు ఆయన పట్టుకున్నాను. అలా ఉంది.
శివకుమార్ గారి నాయకత్వం, శివకుమార్ గారి నాయకత్వం. పార్టీకి సంబంధించి లేబర్ సెల్ మాత్రమే కాంగ్రెస్ పార్టీకి అనుబంధమైంది తప్ప ఐఎన్టీసీకి మాత్రం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ మాత్రం కాదు. ఇది మా అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
సరేగా.
మా అఖిల భారత ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. స్టేట్ జనరల్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఆ ముద్ర పోవటం లేదు. దయచేసి మరొకసారి దీన్ని గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోనే నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను. దయచేసి గ్రహించాలి. జై శ్రీరామ్.
ఇవాళ మన శివకుమార్ గౌడ్, మట్టా శివకుమార్ గౌడ్, ఈయన చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఐఎన్టీసీలో కూడా ఉన్నాడు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇవాళ ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం సంబంధించినటువంటి వాటిలో చాలా చురుగ్గా ఉంటూ తనదైనటువంటి శైలిలో అనేక సమస్యలను పరిష్కరిస్తూ సంఘాలని బలోపేతం చేస్తున్నటువంటి మట్టా శివకుమార్ గౌడ్ని ఇవాళ రాజమండ్రి సిటీ ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. కారణం మరి సీనియర్ దరిదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ ట్రేడ్ యూనియన్ కార్యకలాపాల్లో ఉండటం జరుగుతుంది. అందువలన ఆయన్ని ప్రత్యేకించి ఇవాళ అపాయింట్మెంట్ జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా సిటీ కమిటీ అండ్ జిల్లా కమిటీని కూడా తొందరలోనే మళ్ళీ మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఫ్రీ బస్సు ఇదైన తర్వాత మన ఆటో డ్రైవర్స్ చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకి వెళ్ళిపోయారు. ఫైనాన్స్ కంపెనీలు ఒత్తిళ్లు భరించలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మా ఆటో డ్రైవర్ ఒక అతనికి బీపీ ఇదయ్యి ఇవాళ బొల్లినేనిలో జాయిన్ అయ్యాడు. బహుశా రేపు ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అందువల్ల అంత స్థితికి ఇవాళ మోటార్ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రధానమైన రవాణా రంగం ఆటో డ్రైవర్స్, ఆటోలు ఆటోలు పూర్తి స్థాయిలో నష్టపోయాయి. ఇవాళ ఆయన ఇచ్చేటువంటి పదిహేను వేల రూపాయలు ఎందుకు కొనగలరు, ఎందుకు సరిపో? ఇవాళ ఆయన అలాగే ఏటీఎస్ పెట్టారు, అక్కడ మమ్మల్ని ఇచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఇదే విధానం కొనసాగిస్తున్నాడు. అప్పుడు కూడా నేషనల్ హైవే ఎక్కకూడదని చెప్పి జీవో ఇచ్చింది ఆయనే. అంతకుముందు టోల్ గేట్స్ దగ్గర ఫీజు వసూలు చేయమన్నది ఆయనే. ఇలాగ అన్ని రకాలుగా మరి మోటార్ రంగం మీద ఆయన మరి ఎందుకు కక్ష కట్టారో తెలియదు. కానీ ఇవాళ ప్రధానమైనటువంటి ఈ రవాణా రంగాన్ని కుదేలైపోయేటువంటి పరిస్థితి, దాంట్ మీద లక్షలాది మంది ఇవాళ స్టేట్ వైడ్ ఇవాళ చాలా దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారని మాత్రం ఒకసారి తెలియజేస్తున్నాను. ఈ పండక్కి ఏవో పదకొండు వేలు పదిహేను వేల రూపాయలు వేస్తానన్నారు. దానికి కూడా అనేక రకాలైనటువంటి ఆంక్షలు పెట్టారు. మూడు వందల యూనిట్ల కంటే మించి వెళ్ళడానికి వీల్లేదు, వాహన మిత్ర.
వాహనమిత్ర.
అలాగే వాళ్ళు పూర్తిగా డ్రైవర్లు కాదు, ఓనర్ కమ్ డ్రైవర్కి ఇస్తాము, ఇలా చాలా రకాలైనటువంటి ఆంక్షలు పెట్టారు. అంటే గతంలో జగన్ మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వాళ్ళు సగం మందికి కూడా ఇవాళ వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. అందువల్ల మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒకసారి సీఎం గారు కాబట్టి
అంటే ఆటో అద్దె ఆటో అద్దెకి తీసుకుని పెడితే వాడికి ఉండదా?
లేదండి, అది కూడా లేదు,
సరే, ఏం చేస్తే బాగుంటుందని
ఒకే ఓనర్కి మూడు నాలుగు ఆటోలు ఉంటే
ఏం లేదు సార్.
ప్రభుత్వానికి మీరు ఏమైనా సూచన?
యాక్చువల్గా ఈ నగర సిటీ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా ఈయన మన జిల్లా జిల్లా జనరల్ సెక్రటరీ మన వాసంశెట్టి గారు, వాసంశెట్టి గంగాధరం గారు, అలాగే నా సమక్షంలో కూడా ఈ ఇద్దరం కలిసి మేము స్టే- స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆ, మన సంజీవ్ రెడ్డి గారితో మాట్లాడి ఈ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోయిన్సిడెంట్ ఎలా ఉండాలంటే ఒక స్టేటు, ఒక జిల్లా, ఒక నగరం, ఈ మూడు కలిసి ఈ జిల్లాలో కానీ స్టేట్లో కానీ జరిగే ఈ అనార్గనైజ్ సెక్టర్ కానీ ఆర్గనైజ్ సెక్టర్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా మనం ఎంతో కొంత ఉపయోగపడుతూ ఈ ఆ, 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 మనకు వాళ్ళకి హెల్ప్ చేయాలని. ఇది ఐఎన్‌టియుసి అనేది స్వయం ప్రతిపత్తితో ఉన్న ఒక సంస్థ. ఇది ఏ దేనికి సంబంధం లేదు. ఇది మూడు కోట్ల ముప్పై లక్షల మంది సభ్యత్వం ఉన్న సంస్థ అండి ఇది. ఈ దీని అంతటికీ స్టేట్లో, సెంట్రల్లో కూడా వైస్ ప్రెసిడెంట్గా మన సంజీవ్ రెడ్డి గారే ఈ ప్రెసిడెంట్గా ఉన్నారు. దీని అంతటికీ వర్కింగ్ కమిటీ కూడా ఏపీ తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఈ మంత్ ఎండింగ్ కూడా కమిటీ మీటింగ్ ఉంటుంది. ఈ కమిటీలో ఈ జిల్లాకు సంబంధించి నగరకు సంబంధించి కూడా బాడీ ఎన్నుకోవడం జరుగుద్ది. ఈ దీని అంతటికీ కారణం ఏంటంటే ఎంతో మోస్ట్ సీనియర్ ఎక్స్పీరియన్స్ ఉన్న మన గంగాధర్ గారు ప్రెసిడెంట్గా ఏదో స్టేట్లో ఉన్నా కానీ ఈయన అడుగుజాడలో ఇక నుంచి ఆయనతో ప్ర- ప్రయాణం చేస్తూ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలో నేను కూడా భాగస్వామి అవుతూ నా సహాయ సహకారాలు అందిస్తానని మీ అందరికీ పత్రికాముఖంగా అందరికీ కూడా కూర్చున్న డయాస్లో అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను మీకు తెలియపరుస్తాను.
అదర్ కన్స్ట్రక్షన్స్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డులో సభ్యుడిగా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలోని ఏఐయుడబ్ల్యూసిలో స్టేట్ వైస్ చైర్మన్గా చేశాను. నాకు భవన నిర్మాణ కార్మికులే కాదు, ఆర్గనైజ్డ్ అండ్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఈ కార్మికుల సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంది. కార్మికులకి నా వంతు నా శక్తి మేరకు నేను ఎప్పుడూ వెనకడుగేయలేదు. ఎటువంటి ప్రలోభాలకి తలగకుండా, శక్తివంతం లేకుండా కార్మికులందరికీ నా శక్తి మేరకు నా సహాయ సహకారాలు అందించాను. ఇక మీద కూడా అందిస్తాను. మన జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఏడు కాన్స్టిట్యున్సీలకి అన్నయ్య గారి సారథ్యంలో అందరినీ కమిటీని ఏర్పాటు చేసుకుని మళ్ళీ మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దయచేసి ఈరోజు ఈ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడికి మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోవద్దు, గంగాధర్ గారికి, నారాయణరావు గారికి, నన్ను ఈ స్టేజ్ ఎక్కించిన నా మిత్ర బృందానికి, నా సహచరులు, నా సోదరులు, నా ధైర్యం, నా వెనుకలున్న కార్మికులు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఎప్పుడు నన్ను ఎలా ప్రోత్సహించారు.